బాబీ సన్నీ మీద సీరియస్ అవుతూ ఉంటాడు. అది చూసి కైలా అయితే బాబీని ఆపి ఇలా అంటూ ఉంటుంది. రే డాషు, ఎందుకురా గొడవలు, ఎందుకురా మళ్ళీ మళ్ళీ ఇలా గొడవలు తెస్తూ ఉన్నావు? ఇప్పుడు చూడు స్వర అమ్మని ఎంత సంతోషంగా ఉందో. అమ్మాయి మేడం ఇంత సంతోషంగా ఉండడం నేను మొదటిసారి చూస్తున్నానురా. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంతోషం రాదురా. నువ్వు కానీ మళ్ళీ ఆ సన్నీతో గొడవపడి ఇంట్లో నుండి మనం వెళ్ళిపోయాము అంటే మళ్ళీ అమ్మాయి మేడం బయటికి వెళ్తే ఏడుపులేనరా. ఎప్పుడూ అమ్మాయి మేడం ముఖంలో కన్నీళ్ళే కనిపిస్తాయిరా. అందుకే ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు ఆ సన్నీ గడితో ఎలాంటి గొడవ పెట్టుకోకురా, వాడు ఏమన్నా సైలెంట్గా ఉండిపోరా అంటూ కైలా అంటుంది. ఆ మాట వినగానే బాబీ అయితే సరేలే నేను సైలెంట్గా ఉంటాను, వాడు ఏమన్నా పట్టించుకోను, అక్కడ మాత్రం నేనేం మాట్లాడనులే, మౌనంగానే ఉంటానని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కైలా అయితే thanks రా డాషు నా మాట విన్నందుకు అని చెప్పి అంటుంది. సరే నేను అలా చేస్తాను కానీ నువ్వు వాడి దగ్గరికి వెళ్ళి వాడిని ఏమీ అనకు, నువ్వేమనకు అని వాడికి ఏం చెప్పకు, వాడు నచ్చింది వాడు చెయ్యని, నువ్వు మాత్రం నువ్వు చెప్పింది నేను వింటాను కానీ నువ్వు మాత్రం వాడితో ఇవేం చెప్పకు అని చెప్పి కైలాతో బాబీ అంటాడు. ఆ మాట వినగానే బాబీ అయితే సరేలే పద, ఎలాంటి గొడవ పెట్టుకోను, పూజకి వెళ్దాం పద అని చెప్పి బాబీ అంటాడు. దాంతో అక్కడ ఉన్న కైలా అయితే thanks రా డాషు, పద వెళ్దామని చెప్పి అంటుంది. ఇక అక్కడ వినాయక చవితి వేడుకలు జరుగుతూ ఉంటాయి. స్వర అయితే ఆ పూజారి గారికి అన్నీ అందించి పూజకు అన్నీ సిద్ధం చేస్తుంది. ఇక ఇంద్ర స్వర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. స్వర ఏరి బాబీ కైలా వాళ్ళిద్దరూ రెడీ అయ్యారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే స్వర అయితే వాళ్ళిద్దరూ రెడీ అయిపోయారు, వచ్చేస్తారు ఇంద్ర అని చెప్పి అంటుంది. ఆ మాట విని సన్నీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా బాబీ కైలా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళైతే బాబీ కైలా కోసం ఎదురు చూస్తూ ఉండగా ఇంతలో బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా పైనుండి దిగుతూ వస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ వస్తూ ఉండగా ఇక్కడ ఉన్న సన్నీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీళ్ళకి నా హోదా దక్కింది అని చెప్పి సన్నీ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర స్వర వాళ్ళిద్దరిని చూసి చాలా మురిసిపోతూ ఉంటారు. వీళ్ళిద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది అని చెప్పి స్వర ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. అలా బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా వినాయక చవితి పూజకి వస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న సన్నీ తట్టుకోలేక ఈర్ష్య పడుతూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఏమనుకున్నా మౌనంగా ఉంటాడు. అది చూసి కైలా చాలా సంతోషిస్తుంది.